హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు అంజలిదే గుణమా. కృష్ణ, లోను కోసం ఓ అమ్మాయి వచ్చింది. ఆమెని మీ దగ్గరికి పంపాను. మనమేమైనా సాయం చేయగలమేమో చూడండి. బ్రాంచ్ మేనేజర్ సతీష్ ఫోన్లో నాతో చెప్పారు. అలాగే సార్, చూస్తాను అని అన్నాను. 5 నిమిషాల తర్వాత ఓ అమ్మాయి నా ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి నిలబడింది. 20 ఏళ్ళు ఉంటాయి ఆమెకి. చామన ఛాయతో పెద్ద పెద్ద కళ్ళతో సన్నగా పొడుగ్గా అందంగా ఉంది. ఆమె ముఖంలో అమాయకత్వంతో పాటు ఉత్సాహం కూడా కనిపించింది నాకు. ప్రతి నమస్కారం చేసి మేనేజర్తో లోన్ గురించి మాట్లాడింది మీరేనా అని అడిగాను. అవునండి, నా పేరు జయశ్రీ. ఇంటర్ వరకు చదివాను. నాన్న లేరు, అమ్మ చదువుకోలేదు, వంటలు చేస్తుంది. నాకు లోన్ ఇచ్చారంటే ఏదైనా వ్యాపారం చేసుకొని బ్రతుకుతాము అని చెప్పింది ఆ అమ్మాయి. నేను ఆమెని ఏ ప్రశ్నలు అడగాలనుకున్నానో వాటికి జవాబులు నేను అడగకుండానే ఆమె చెప్పటం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఎదుటి మనిషి పరిస్థితిని అర్థం చేసుకొని వారి సమయాన్ని వృధా చేయకుండా ఎలా ప్రవర్తించాలో ఈమెకు తెలుసు అని అనుకున్నాను మనసులో. ఏమి వ్యాపారం చేస్తారు? ఎంత లోను కావాలి అని అడిగాను. 25,000 ఇస్తే మురుకులు, పప్పు బిళ్ళలు, స్వీట్లు తయారు చేసి ఇంటింటికి అమ్ముతాను సార్. మా అమ్మ వంటలు బాగా చేస్తుంది. వీలైతే క్యాటరింగ్ కూడా చేద్దామని ఉంది అని అంది జయశ్రీ. మీ అమ్మగారికి ఎంత వయసు ఉంటుంది అని అడిగాను. 50 పైనే ఉంటాయి అని చెప్పింది ఆమె. మరి ఇన్ని చేయాలంటే ఆవిడికి శ్రమ అవుతుంది కదా అని అడిగాను. నేను ఉంటాగా సార్, అమ్మ చెబుతూ ఉంటే నేను చేస్తాను. మీరు మా అమ్మ గురించి ఆలోచించడం నాకు సంతోషంగా ఉంది సార్ అని అంది ఆనందంతో. ఈమె మనసులో ఏదీ దాచుకోదు అని అనుకున్నాను మనసులో. మీకు 50,000 ఇస్తాను, అయితే అది లోను రూపంలో కాకుండా ఓవర్ డ్రాఫ్ట్ రూపంలో ఇస్తాను. మీరు అందులో నుంచి మీకు ఎంత అవసరమో అంత మొత్తాన్ని తీసుకుంటూ ఉండొచ్చు. ఆ మొత్తానికి వడ్డీ పడుతూ ఉంటుంది. మీకు వచ్చే రాబడి నుండి మీ ఖర్చులకు పోను మిగతాది అందులో జమ చేస్తూ ఉంటే వడ్డీ భారం తక్కువ అవుతుంది. మీ అకౌంటు సంతృప్తికరంగా నడిస్తే భవిష్యత్తులో వ్యాపార అవసరాలకు బ్యాంకు నుంచి మరింత పెద్ద మొత్తంలో లోను పొందవచ్చు అని అన్నాను. అందుకు ఆమె అలాగే సార్ అని కృతజ్ఞతాభావంతో నన్ను చూసింది. మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా అని అడిగాను. చాలా దగ్గర సార్, నడిచి వెళితే 5 నిమిషాలు అని చెప్పింది. అయితే వెళ్ళి మీ Aadhaar card, PAN card, passbook తీసుకురండి. అలానే వాటి జిరాక్స్ కాపీలు కూడా తీసుకొని రండి. మీకు ఓడి శాంక్షన్ చేస్తాను. తర్వాత మీరు కొన్న సరుకుల బిల్లులు నాకు తెచ్చి ఇవ్వాలి అని అన్నాను. ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసి, ఇప్పుడే ఇచ్చేస్తారా సార్ అని అడిగింది ఆమె. ఏం వద్దా అని అన్నాను. అయ్యో కావాలి సార్, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అంటూ పరుగులాంటి నడకతో బ్యాంకు నుండి బయటికి వెళ్ళింది. నేను నవ్వుకుంటూ నా పనిలో నిమగ్నం అయ్యాను. 15 నిమిషాల తర్వాత జయశ్రీ ఓ 50 ఏళ్ల ఆవిడతో పాటు వచ్చి నా ముందు నిలబడింది. సార్, మా అమ్మ మిమ్మల్ని చూడాలని ఉంది అంటే తీసుకొచ్చాను అని అంది. ఆవిడ నాకు నమస్కారం చేసింది. ఆవిడను చూడగానే గౌరవభావం కలిగింది నాకు. ఆవిడ పోలికలు జయశ్రీకి ఉన్నాయనిపించింది. నమస్తే అమ్మా, మీరు నాకు నమస్కారం చేయటం ఏమిటి? మీరు పెద్దవాళ్ళు. ఆ పేపర్లు ఇచ్చి కాసేపు కూర్చోండి, పని అయ్యాక చెబుతాను అని అన్నాను. ఇద్దరు సంతోషంగా వెళ్ళి నా ఎదురుగా ఉన్న బెంచ్ పైన కూర్చున్నారు. సిస్టంలో లోన్ ప్రాసెస్ చేస్తూ మధ్య మధ్యలో జయశ్రీ వైపు చూడసాగాను. జయశ్రీ ఏదో చెబుతుంటే ఆమె తల్లి ఆసక్తిగా వింటుంది. జయశ్రీని అలా చూస్తుంటే మనసులో ఎంతో బాధ కలిగింది నాకు. తండ్రి పోషణలో ఉంటూ హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన వయసులో ఆ అమ్మాయి చదువు ఆపేసి తల్లితో బాధ్యతలు పంచుకోవాల్సి రావటం విచారకరం అని అనుకున్నాను. వారి పని పూర్తి చేశాక డబ్బులు ఎలా తీసుకోవాలో చెప్పి పంపాను. 4 రోజుల తర్వాత ఓ ప్యాకెట్ తెచ్చి నాకు ఇవ్వబోయింది జయశ్రీ. ఏమిటిది అని ఆసక్తిగా చూస్తూ అడిగాను. స్వీట్లు. మా వ్యాపారం మొదలు పెట్టగానే ముందు మీకు ఇవ్వాలని అనుకున్నాం అని అంది చిరునవ్వుతో. ఆ అమ్మాయి నవ్వు ఎదుటి మనిషికి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది అని అనుకున్నాను. వాటిని తీసుకుంటూ thank you, వీటి ధర ఎంత అని అడిగాను ఆమెని. అందుకు ఆమె ఇబ్బందిగా, అయ్యో సార్, ఇది మేము సంతోషంతో ఇస్తున్నది, డబ్బుకు కాదు, ప్లీజ్ తీసుకోండి అని అంది అభ్యర్థనగా. అందుకు చాలా సంతోషం. మీకు ఒక విషయం చెప్పనా? మా వీధిలో పూలమ్మి కూరగాయలమ్మి ముందు మా ఇంటికే వస్తారు. నేను బోనీ చేస్తే వారి సరుకంతా తొందరగా అమ్ముడైపోతుందట. మీకు కూడా మంచి వ్యాపారం జరగాలని నేను బోనీ చేస్తాను, వద్దనకండి అంటూ పర్సు తీసి వాటి ధర ఎంతో కనుక్కొని డబ్బులు ఇచ్చాను జయశ్రీకి. మొహమాట పడుతూనే తీసుకుంది. సంవత్సరం తర్వాత తాను బట్టల వ్యాపారం చేస్తామని, తమ దగ్గర ఉన్నది కాక మరికొంత మొత్తం అవసరం అవుతుందని చెప్పింది జయశ్రీ. ఇప్పుడు చేస్తున్న వ్యాపారం మానేస్తున్నారా అని అడిగాను. లేదు సార్, ఆర్డర్లు బాగానే వస్తున్నా ఇంకా సమయం మిగులుతూ ఉంది. ఆ టైంలో ఇంకేదైనా చేయొచ్చు కదా అని అనిపించింది. బట్టల బిజినెస్లో మార్జిన్ కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పింది. మరి ఎక్కడ కొంటారు బట్టలు అని అడిగాను. బెంగళూరు వెళ్ళి కొంటాను సార్.
ఇక్కడున్న వాళ్ళకి వాయిదాల పద్ధతిలో డబ్బులు చెల్లించే విధంగా ఇస్తాము అని అంది. ఎంత కావాలి అని అడిగాను. 1,00,000 కావాలి సార్, మొహమాటంగా చూస్తూ అంది జయశ్రీ. 2 లక్షలు ఇస్తాను. ఇది వరకున్న అకౌంట్కి లిమిట్ పెంచుతాను. మీరు అందులో నుంచే తీసుకోవచ్చు. ఇదివరకులా అందులోనే కడుతూ ఉండొచ్చు అని అన్నాను. Thank you sir అని అంటూ రెండు చేతులు జోడించి అంది. 4 రోజుల తర్వాత ఆమె తెచ్చి ఇచ్చిన కొటేషన్లు తీసుకొని ఆమె అకౌంట్కి వెళ్ళి లిమిట్ పెంచి నమ్మకస్తులకు, మీకు బాగా తెలిసిన వాళ్ళకే అప్పుగా ఇవ్వండి, అందరినీ ఉట్టిగా నమ్మకండి అని అన్నాను. అలాగే సార్, ఈసారి కూడా బోని మీరే చేయాలి అంది నవ్వుతూ. తప్పకుండా అని అన్నాను. అన్నట్లే ఆమె దగ్గర 2 ప్యాంట్ బిట్లు కొన్నాను. కొద్ది రోజుల తర్వాత జయశ్రీ తాను సెకండ్ హ్యాండ్ స్కూటీ కొన్నానని, అందువల్ల కస్టమర్లు ఆర్డర్లు చేసినవి సకాలంలో అందించగలుగుతున్నానని, బట్టలు ఇంటింటికి తీసుకువెళ్ళి అమ్మగలుగుతున్నానని చెప్పింది. ఓ రోజు బ్యాంకుకు వచ్చిన జయశ్రీతో, రేపు మా బ్రాంచ్లో కస్టమర్స్ రిలేషన్ ప్రోగ్రాం ఉంది, అందులో పాల్గొనడం కోసం ముఖ్యమైన కస్టమర్లను ఆహ్వానిస్తున్నాం, మీరు రండి అని అన్నాను. అందుకు ఆమె, అయ్యో వద్దు సార్, నేను చిన్న కస్టమర్ని, అక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉంటారు, వాళ్ళ ముందు మాట్లాడాలంటే నాకు బెరుకుగా ఉంటుంది అని అంది. అందుకు నేను, మీరు మాట్లాడవద్దు, మిగిలిన వారి మాటలు వినండి, అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడవచ్చు. బ్యాంకు స్వీట్లు కాఫీ ఇస్తుంది, తీసుకోండి. మీకు ధైర్యం వచ్చి ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పండి, అది పొగడ్తైనా పర్వాలేదు, విమర్శ అయినా పర్వాలేదు. ఎందుకంటే బ్యాంకు వాళ్ళు తమ లోపాలు సరిదిద్దుకోవడానికి ఇలాంటి మీటింగ్ ఏర్పాటు చేస్తారు అని అన్నాను. అందుకు ఆమె, అలాగే సార్, వస్తాను అని అంటూ సెలవు తీసుకుంది జయశ్రీ. శనివారం సాయంత్రం 5 గంటలకు ప్రారంభమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది. ప్రోగ్రాం ముగిసే ముందు అక్కడికి వచ్చిన ఓ లాయర్ కస్టమర్ మైకు తీసుకొని నన్ను బ్యాంకుని విమర్శించాడు. నేను అతనికి లోను ఇచ్చి అతన్ని ఇన్స్టాల్మెంట్లు కట్టకపోతే ఇంటికి వచ్చి అడిగానని, అందువల్ల ఇరుగు పొరుగు వారి ముందు తన పరువు పోయిందంటూ నాపై పరువు నష్టం దావా వేస్తానని ఆవేశంగా అన్నాడు. అందుకు జవాబుగా నేను మాట్లాడుతూ అతనికి 2 నోటీసులు ఇచ్చాను అని, ఫోన్ కూడా చేశానని, అతను స్పందించకపోవడంతో ఇబ్బంది ఏంటో కనుక్కొని వీలైతే పరిష్కారం కూడా చెప్పి సాయం చేయడానికే అతని ఇంటికి వెళ్ళానని చెప్పాను. అతను కొందరు పేర్లు చెప్పి వందల వేల కోట్లలో అప్పులు తీసుకున్న వాళ్ళని వదిలేస్తారు, 2 లక్షల రూపాయలు తీసుకున్న మాలాంటి వాళ్ళని మాత్రం వెంటాడి వేధిస్తారే అని అన్నాడు. అందుకు వెంటనే జయశ్రీ లేచి, సార్ మీరు పేపర్ చూడటం లేదా? మీరు చెప్పిన వాళ్ళందరిపైన బ్యాంకులు కేసులు పెట్టింది. విదేశాలకు వెళ్ళిన వాళ్ళపైన కూడా ఇక్కడ కేసులు ఉన్నాయి. లోను తీసుకున్న మనలాంటి వాళ్ళు డబ్బులు తిరిగి కడితే మరో 100 మందికి బ్యాంకు లోన్ ఇస్తుంది. అందువల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి, ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. తీసుకున్న డబ్బులు తిరిగి కట్టొద్దని అందరూ అనుకుంటే బ్యాంకులు ఏమైపోవాలి? బ్యాంకులు అన్నీ మూతపడితే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది సార్. పక్కింటి వాడు హత్య చేశాడని మనము చేస్తామా? హత్య చేయటం చట్టవిరుద్ధమైతే లోన్ డబ్బులు తిరిగి కట్టకపోవటం కూడా చట్టవిరుద్ధమే సార్ అని అంది ఆవేశంగా. అందరూ జోరుగా చప్పట్లు కొట్టసాగారు. జయశ్రీ తాను మాట్లాడనని చెప్పి అంత బాగా మాట్లాడటం చూసి షాక్ తిన్నాను. ఆమెకి అంత విషయ పరిజ్ఞానం ఉంటుందని కూడా నేను ఊహించలేదు. జయశ్రీ ఎంత బాగా మాట్లాడింది. ఆ లాయరు నిన్ను తప్పు పట్టడం ఆమె సహించలేకపోయింది. నువ్వంటే ఆమెకి చాలా ఇష్టం అని అన్నాడు శ్రీహరి అనే ఓ కొలీగ్ నాతో ప్రోగ్రాం అయ్యాక. అవును, నాకు తనంటే ఇష్టమే అని అన్నాను. అంటే ప్రేమనా అని అడిగాడు శ్రీహరి. కాదు, ఇష్టం మాత్రమే. అంటే నాకు గాయని జానకమ్మ అంటే ఇష్టం, ఎందుకంటే బాగా పాటలు పాడతారు కనుక. యాంకర్ సుమ అంటే కూడా ఇష్టం, ప్రతి ప్రోగ్రాం చక్కగా నడిపిస్తుంది కనుక. అలాగే జయశ్రీ అంటే కూడా ఇష్టం, తను కష్టపడుతుంది, నిజాయితీగా ఉంటుంది కనుక. నేనంటే తనకి ఇష్టం, గౌరవం కనుక అని చెప్పాను. ఇంకా శ్రీహరి ఇంకేం మాట్లాడలేదు. కొద్ది నెలలకు నాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యింది. జయశ్రీ ఆ వార్త విని చాలా బాధపడింది. ఆమెని ఇక తరచుగా చూడలేనని నాకు బాధేసింది. మళ్ళీ ఎప్పుడొస్తారు హిందూపూరు అని అడిగింది. నేను రిలీవ్ అయిన రోజు బ్యాంకుకి వచ్చి, మీరు పెద్ద బట్టల షాపు పెట్టినప్పుడు ఓపెనింగ్కి వస్తాను అని అన్నాను నవ్వుతూ. ఇక హైదరాబాద్ వెళ్ళాక మా అమ్మా నాన్నలు నాకు చూసిన పెళ్లి సంబంధాల్లో ఓ అమ్మాయి నాకు నచ్చటం, ఇరువైపులా అంగీకారంతో పెళ్లి కుదరటం జరిగింది. నా కాబోయే భార్య విద్య కూడా ఓ ప్రభుత్వ రంగ బ్యాంకులో ఆఫీసరు. పెళ్లి శుభలేఖను జయశ్రీకి పంపాను. ఫోన్ చేసి కూడా ఆహ్వానించాను. ఆమె చాలా సంతోషించింది. పెళ్లికి తప్పకుండా వస్తానని కూడా అనంది. మాంగల్యధారణ కార్యక్రమం అయ్యాక బంధుమిత్రులందరూ మాకు బహుమతులు అందచేస్తుంటే అందరితో పాటే క్యూలో వస్తూ కనిపించింది జయశ్రీ. ఆశ్చర్యంతో ఆమె వైపు చూశాను. జయశ్రీ నాకు విద్యకు బట్టలు పెట్టి మా ఇద్దరికి అభినందనలు తెలిపింది. 2 ఏళ్ల తర్వాత ఓసారి మా బంధువుల అబ్బాయి పెళ్లి కోసం విద్యతో పాటు అనంతపూర్ వచ్చాను. ముహూర్తం అయ్యాక నేనొక్కడిని బయలుదేరి హిందూపూర్ వచ్చాను. బ్రాంచ్కి వెళ్ళి అందరినీ పలకరించాను. నాతో పాటు పనిచేసిన క్లర్క్ సురేష్ని జయశ్రీ గురించి అడిగితే తానిప్పుడు పెద్ద బట్టల దుకాణం పెట్టిందని, మా బ్యాంకే లోన్ ఇచ్చిందని, బిజినెస్ బాగా జరుగుతుందని చెప్పాడు. తర్వాత షాప్ పేరేమిటో తెలుసా? శ్రీకృష్ణ సిల్క్స్ అని అన్నాడు సురేష్. ఆశ్చర్యంగా చూశాను అతని వైపు. అందుకు అతను జయశ్రీలోని శ్రీ, కృష్ణమోహన్లోని కృష్ణ కలిపి అలా పెట్టింది అని అన్నాడు నా వైపు చూసి అదోలా నవ్వుతూ. అందుకు నేను నా పేరుకు ముందు గౌరవ సూచకంగా శ్రీ పెట్టి ఉండొచ్చుగా, అవసర సమయంలో లోను ఇచ్చానని ఆ అమ్మాయికి నేనంటే గౌరవం, ఇష్టం, దయచేసి ఆ పేరులో ఇంకే అర్థాలు వెతక్కు అన్నాను అభ్యర్థనగా చూస్తూ. తర్వాత షాప్ అడ్రస్ కనుక్కొని బయలుదేరి వెళ్ళాను. చాలా పెద్ద షాప్ అది. షాప్లో జయశ్రీ కనపడలేదు. అక్కడి వాళ్ళను అడిగితే ఇంటికి వెళ్ళిందని, కాసేపట్లో వస్తుందని చెప్పారు. ఓ రెడీమేడ్ షర్ట్ కొని కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి జయశ్రీ అక్కడ కూర్చొని ఉంది. ఆమె ముందు ఇద్దరు కస్టమర్లు డబ్బులు చెల్లించడానికి నిలబడి ఉన్నారు. ఇప్పుడు జయశ్రీ కొద్దిగా లావైంది. ముఖం మరింత కళగా కనిపిస్తుంది. మాస్క్ వేసుకుని తలదించుకొని ఆమె ముందు నిలబడ్డాను. అక్కడ పనిచేసే అమ్మాయి నేను సెలెక్ట్ చేసిన షర్టుని జయశ్రీకి ఇస్తే తను బిల్లు తయారు చేసి నాకు ఇచ్చింది. నేను డబ్బులు ఇస్తే తీసుకొని చిల్లర ఇస్తూ నా వైపు చూసింది. అప్పుడు నేను మాస్క్ తీసి ఆమె వైపు చూస్తూ నిలబడి ఉన్నాను. ఆమె ముఖంలో ఆశ్చర్యం, ఆనందం, ఎగ్జైట్మెంటు. సార్ మీరా? అయ్యో, నేనెలా మిమ్మల్ని చూడలేదు, సారీ సార్ అంటూ కౌంటర్కి కొద్ది దూరంలో ఉన్న సోఫా దగ్గరికి నన్ను పిలిచికెళ్ళింది. నేను కూర్చున్నాక కాఫీ తెమ్మని ఓ అమ్మాయికి పురమాయించింది. కాసేపు కౌంటర్ చూసుకోమని మరో అమ్మాయికి చెప్పింది. ఎలా ఉన్నారు సార్? విద్య మేడం ఎలా ఉన్నారు? పిల్లలా అని నన్ను అడిగింది. అందరూ బాగున్నారు, ఓ బాబు అని చెప్పాను. కంగ్రాట్స్ సార్, ఈ షాపు మీ చేత ఓపెన్ చేయించాలని అనుకున్నాను. కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకోలేదు నిరాశగా అంది జయశ్రీ. అవును, నేనేదో ఇబ్బందుల్లో ఉండి రిసీవ్ చేసుకోలేదు, సారీ అని అన్నాను. పర్వాలేదు, ఇప్పుడు ఏ బ్రాంచ్లో ఉన్నారు సార్ అని అడిగింది జయశ్రీ. అందుకు నేను ఎక్కడా లేను, ఇంట్లో ఉన్నాను అంటూ నిర్లిప్తంగా అన్నాను. అది విన్న ఆమె ఏమైంది సార్ అని ఆందోళనగా అడిగింది. ఈ ఊరిలో మధు గ్రానైట్స్కి నేను ఫీల్డ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు 25 లక్షల లోను ఇచ్చాను.
నేనున్నంత వరకు ఆ సంస్థ యజమాని దివాకర్ లోను డబ్బులు టంచన్గా కట్టేవాడు. నేను వెళ్ళిపోయాక నా తర్వాత వచ్చిన వాళ్ళు ఫాలో అప్ చేయలేదు. ఫలితంగా లోన్ ఫెయిల్ అయింది. దివాకర్ మనిషి మంచివాడే, కానీ అవగాహన లేకుండా చాలా చోట్ల ఇన్వెస్ట్మెంట్లు చేసి నష్టపోయాడు. లోను శాంక్షన్ చేసినప్పుడు నాతో పాటు మేనేజరు, ఇంకో ఫీల్డ్ ఆఫీసరు సంతకం చేయాలి. కానీ వాళ్ళు సంతకం చేయలేదు. ఎందుకు చేయలేదో నాకు తెలియదు. అప్పుడు నేను చూసుకోలేదు. నా ఒక్కడి సంతకమే ఉండటం వల్ల నేను అతని నుంచి వ్యక్తిగతంగా లాభం పొంది అతనికి లోన్ ఇచ్చినట్లు బ్యాంకు వారికి అనిపించింది. అందువల్ల నన్ను సస్పెండ్ చేశారు అని చివరి మాట అంటున్నప్పుడు నా కళ్ళల్లో నీరు తిరిగింది. అది చూసిన జయశ్రీ, అయ్యో మిమ్మల్నా అంటూ ఆశ్చర్యంతో బాధతో చూసింది. తర్వాత, సార్ బాధపడకండి, క్రమశిక్షణకు మారు పేరు మీరు, మీ నిజాయితీని బ్యాంకు తప్పకుండా గుర్తిస్తుంది అని అంది ఓదార్పుగా. ఇద్దరము కాఫీ తాగిన తర్వాత, ఆ డబ్బు మీరు కట్టేస్తే మిమ్మల్ని తిరిగి ఉద్యోగంలో తీసుకుంటారు కదా సార్ అని అడిగింది జయశ్రీ. అందుకు నేను, 25 లక్షలు కట్టేంత స్తోమత నాకు లేదు జయశ్రీ, అదీగాక నేను కడితే తప్పు ఒప్పుకున్నట్లు అవుతుంది, కడితే దివాకరే కట్టాలి అని చెప్పాను. మీరు దీని గురించి బాధపడకండి, బ్యాంకులో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, భగవంతుడు ఆ దివాకర్ చేతే డబ్బులు కట్టిస్తాడేమో చూద్దాం అంటూ నవ్వి లేచింది. నేను లేచి నిలబడ్డాను. తప్పకుండా నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ షాప్ బయట వరకు వచ్చి నన్ను సాగనంపింది జయశ్రీ. 6 నెలల తర్వాత బ్యాంక్ హెడ్ ఆఫీస్ నుంచి నాకు పిలుపొచ్చింది. మధు గ్రానైట్స్ వాళ్ళు డబ్బులు కట్టేశారని చెప్పి, ఇంతవరకు బ్యాంకు విధి నిర్వహణలో నేను చూపిన అంకితభావము, బ్రాంచ్ బిజినెస్ అభివృద్ధిలో నేను సాధించిన ఘనతలు, ఉన్నతాధికారుల ప్రశంసలను పరిగణనలోకి తీసుకుంటూ ఇది మొదటి అండ్ చివరి తప్పుగా భావిస్తూ ఇకపై వృత్తి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని హెచ్చరిస్తూ సిటీలోని ఓ బ్రాంచ్కి నాకు పోస్టింగ్ ఇచ్చారు. ఈ శుభవార్త ముందుగా విద్యతో పంచుకొని తర్వాత జయశ్రీకి కాల్ చేసి చెప్పాను. నేను ఊహించినట్లే ఆమె చాలా ఆనందించింది. ఆ తర్వాత నెల రోజుల తర్వాత జయశ్రీ కాల్ చేసింది. తనకు పెళ్లి కుదిరిందని, విద్యతో పాటు పెళ్లికి తప్పకుండా వచ్చి తనను ఆశీర్వదించాలని కోరింది. పెళ్లి కొడుకు గురించి అడిగితే అతనిది హిందూపురేనని, ఫ్రూట్ కేనింగ్ ఫ్యాక్టరీలు కొన్ని ఉన్నాయని, ఇద్దరం ఒకరికొకరు నచ్చి వివాహం చేసుకుంటున్నామని చెప్పింది. జయశ్రీ వివాహానికి విద్యతో పాటు వెళ్ళాను. మమ్మల్ని చూడగానే జయశ్రీ ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
గిఫ్ట్ అందచేస్తున్నప్పుడు భర్తని మాకు పరిచయం చేసింది. ఈడు జోడు బాగున్నారని ఆ జంటని అభినందించాను. ఆమె వైవాహిక జీవితం ఆనందంగా గడవాలని ఆశీర్వదించాను. జయశ్రీ తల్లిగారిని కలిసి ప్రత్యేకంగా అభినందించాను. అందుకు ఆమె, ఇదంతా మీ చలవే సార్ అని అంది ఆవిడ చేతులు జోడించి. పెళ్లి అత్యంత వైభవంగా జరిగింది. జయశ్రీ మొదటిసారిగా చిన్న లోన్ కోసం నా ఎదురుగా వచ్చి నిలబడిన దృశ్యం నా కళ్ళ ముందు మెదిలింది. కృషితో నాస్తి దుర్భిక్షం అని పెద్దలు ఊరికే అనలేదు మరి అని అనుకున్నాను మనసులో. భోజనాలు అయ్యాక స్టేజ్కి కొద్ది దూరంలో మా కొలీగ్స్ కనిపెడితే నేను దగ్గరికి వెళ్ళి వారిని పలకరించాను. వారి మధ్య సురేష్ కనిపించాడు. పెళ్లి కొడుకు కిరణ్ కూడా మన కస్టమరేనా అని అడిగాను అతన్ని. కాదు, అయితే అతను ఈ మధ్య మధు గ్రానైట్స్ ఫ్యాక్టరీని కొని మన బ్యాంక్ బాకీలన్నీ తీర్చేశాడు. అతను ఎందుకు కొన్నాడో, ఎందుకు తీర్చేశాడో నీకు అర్థమైందనుకుంటాను అన్నాడు ఓరకంట నన్ను చూసి నవ్వుతూ. నాకు అర్థమైంది. అయితే నాకు నవ్వు రాలేదు. కళ్ళెమట నీళ్లు వచ్చాయి. నా కన్నీళ్లు దాచుకోవడానికి పక్కకు వెళ్ళి స్టేజ్ వైపు చూశాను. స్టేజ్ పైన ఎవరితోనో మాట్లాడుతున్న జయశ్రీ నన్ను చూసి స్టేజ్ దిగి నా దగ్గరకు వచ్చి, సార్ భోజనం చేశారా అని అడిగింది. నాకు మాటలు రాలేదు. కళ్ళ నిండా నీళ్లతో రెండు రెండు చేతులు జోడించి ఆమెకు నమస్కరించాను.